హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video site cum house friends. అంటే సైట్ వచ్చేసరికి 293, అలాగే హౌస్ వచ్చేసరికి 155 గజాలు. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ ఇల్లు, అలాగే ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైటు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి అశోక్ నగర్ వెంకన్న బాబు కళ్యాణ మండపం వీధిలో ఈ సైటు ఉంది. అలాగే దాని పక్కన వీధిలో ఈ నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల 155 గజాల ఈ హౌస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సైటు కొలతలు వచ్చేసరికి 33 × 80 = 293 గజాలు. అలాగే నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ హౌస్ కొలతలు వచ్చేసరికి 35 × 40 = 155 గజాలు. ఫ్రెండ్స్, వెంకన్న బాబు కళ్యాణ మండపం, అశోక్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే Area లో మాత్రం ఈ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. పక్క పక్క వీధిలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకటి విషయం క్లియర్గా చెప్పగలను, భూమి విలువ మనిషి ఉన్నా లేకపోయినా పెరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది చాలా విలువైన, చాలా క్లాస్గా ఉండే Area లో మాత్రం ఈ రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం వచ్చేసరికి 75,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. దానికోసం మీరు పెద్దగా ఆలోచించవసరం లేదు. మీరు కావాలి, ఆ Area లో కావాలి అనుకునేవారు మాత్రం వెంకన్న బాబు కళ్యాణ మండపం, అశోక్ నగర్, కాకినాడ అనే ఈ Area లో కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నంబర్ను సంప్రదించండి. వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళి మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు.